హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, డ్వాక్రా మహిళలకు శుభవార్త చెప్పిన సీఎం చంద్రబాబు నాయుడు గారు పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా మహిళలకు ఊరట దక్కేలా కీలక సూచనలు చేశారు. సీఎం రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీ సమావేశంలో పాల్గొన్నారు. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన వార్షిక రుణ ప్రణాళికలపై సమగ్రంగా చర్చించారు. డ్వాక్రా మహిళలు పొదుపు సంఘాల ద్వారా తీసుకునే రుణాలపై బ్యాంకులు అధికంగా పదిహేను రకాల ఛార్జీలు వసూలు చేస్తున్నాయన్నారు. వాటిని తగ్గించే దిశగా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ ఛార్జీలు తగ్గిస్తే ఆ డబ్బులు డ్వాక్రా మహిళలు చెల్లించవలసిన అవసరం ఉండదు, వారికి ఊరట తగ్గుతుంది. రాష్ట్రంలో అన్ని రంగాల అభివృద్ధికి ముఖ్యంగా ఎంఎస్ఎంఈలకు అధికంగా రుణాలు అందించి ప్రోత్సహించాలని, ఎస్సీ ఎస్టీ బీసీలకు పెద్ద ఎత్తున ఆర్థిక సహాయం అందించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు బ్యాంకర్లను కోరారు. ప్రకృతి వ్యవసాయాన్ని విస్తరించడంలోనూ పునరుత్పాదక విద్యుత్ రంగంలోనూ బ్యాంకర్లు చురుగ్గా సహకరించాలన్నారు. పునరుత్పాదక విద్యుత్ రంగానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధిక ప్రాధాన్యత ఇస్తున్నాయని, కాబట్టి ఇంధన రంగానికి కూడా విరివిరిగా రుణాలు ఇవ్వాలని ఆయన పేర్కొన్నారు. రాష్ట్రంలోని అన్ని రంగాలు అభివృద్ధి చెందాలంటే ఎంఎస్ఎంఈలకు అధిక రుణాలనిచ్చి ప్రోత్సహించాలని, వారికి వెన్నుదన్నుగా నిలవాలని, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు రుణాలు పెద్ద ఎత్తున ఇవ్వాలి. ప్రజలు ఏ అవసరం వచ్చినా వ్యవసాయం కోసం అయినా బ్యాంకులకు వచ్చి రుణాలు తీసుకోవాలని, ప్రైవేటు వ్యక్తులకు వద్దకు వెళ్లాల్సిన అవసరం లేకుండా బ్యాంకర్లు పనిచేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు.